Audio Jungle.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో మొట్టమొదటిసారిగా ఏడు నెలల పుట్టిన చిన్న పాపకి కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రీ మెచ్యూరిటీ రెటినోపతి అనేది ప్రధానంగా అకాల శిశువులను ప్రభావితం చేసే కంటి వ్యాధి. ఇది కంటి వెనుక భాగంలో ఉన్న కాంతికి సున్నితంగా ఉండే కణజాలం అయిన రెటినాలో అసాధారణ రక్తనాళాల అభివృద్ధి కారణంగా సంభవిస్తుంది. ఇది స్వయంగా తగ్గే తేలికపాటి కేసుల నుండి దృష్టిలోపం లేదా అంధత్వానికి దారితీసే తీవ్రమైన కేసుల వరకు ఉంటుంది. ఈ పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా నవజాత శిశువుల అంధత్వం, శిశు అంధత్వానికి ప్రధాన కారణాల్లో ఒకటి. జన్మించిన బిడ్డకు రెటినా పరీక్ష చేయించి కంటి లోపం ఉందని నిర్ధారణ అవడంతో కుటుంబ సభ్యులతో చర్చించగా వారు తమ యొక్క ఆర్థిక పరిస్థితి బాలేదు, ప్రైవేటు వైద్యం చేయలేని అని డాక్టర్ రవీనా గారికి వివరించగా వెంటనే స్పందించిన డాక్టర్ రవీనా ముధోల్లోని LV ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ వారిని కుటుంబ సభ్యుల గురించి వివరించగా వెంటనే స్పందించి LV ప్రసాద్ సంస్థ వారి తరపున ఆర్ఓపి ఇంజెక్షన్ కి ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor Raveena, doctor Divyansh, doctor Appala Chakradhari, doctor Srikanth, doctor Nagaranjani, జిల్లా ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మురళీధర్, సాయన్న, టెక్నీషియన్ సతీష్, దత్తాత్రి, అమర సహారా యూత్ అన్న వెల్ఫేర్ సొసైటీ వ్యవస్థాపకులు షేక్ ఇర్షాన్, అడ్వైజర్ జుబేర్, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
आंखों की जांच करानी चाहिए, ये देखने के लिए कि रेटिना का डेवलपमेंट हुआ है कि नहीं। इस बच्चे को एग्रेसिव आरओपी नामक बीमारी थी, जिसके लिए इंजेक्शन अत्यावश्यक है, तो हमने उसे इंजेक्शन दिया और आशा है कि उसका रेटिना अब अच्छे से डेवलप करेगा।
బాబులకు కళ్ళ ప్రాబ్లం ఉండే చక్రధర్ సారు చేసుకో కళ్ళకు ఇంజక్షన్ వేయించుకోమన్నాడు. మా దగ్గర డబ్బులు లేకుండే ఇరవై వేలు అన్నారు, కానీ మళ్ళీ హైదరాబాద్ నుండి వచ్చి ఇరవై వేలకే చేసిండు. చక్రధర్ సార్కు ధన్యవాదాలు.
I'm Doctor Raveena, Assistant Professor, uh, Ophthalmology in G M C. ఇక్కడ మనం ఈరోజు ఒక ఆ, ఏడు నెలలో పుట్టిన ఒక చిన్న పాపకి ఐ చెకప్ అనేది చేయడం జరిగింది. దాంట్లో మనం చూసినది ఏంటంటే, ఇలా ముందే పుట్టిన పిల్లలు, ఏడు నెలలు, ఎనిమిది నెలల లోపు పుట్టిన పిల్లలకి మనం నెలలోపు కంటి పరీక్ష అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. వీళ్ళకి ఏంటి అంటే రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ అనే ఒక డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో పుట్టిన ఇరవై ఎనిమిది రోజులకి, నెలలోపు ఈ పరీక్ష కనుక చేసుకుంటే ఈ డిసీజ్ రాకుండా ముందే మనం దాన్ని గమనించి దానికి అవసరమైన ఇంజెక్షన్ కానీ లేజర్ కానీ చేసుకోవచ్చు. సో ఈ బేబీకి, ఇప్పుడు ఈ చిన్న పాపకి మనం చూసినప్పుడు అగ్రెసివ్ ఆర్ఓపి అంటే చాలా సివియర్గా రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ డిసీజ్ ఉందని తేలింది. సో దానికి అవసరమైన ఇంజెక్షన్ LV ప్రసాద్ నుంచి మనం ఫ్రీగా తీసుకొని వచ్చి ఇక్కడ ఇప్పించాము. ఇలాంటి సేవల్ని అందిస్తున్న LV ప్రసాద్ ఇన్స్టిట్యూట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజు మన నిర్మల్ లోపల ముఖ్యంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో మరియు ఇక్కడ కావేరీ చిల్డ్రన్స్ హాస్పిటల్లో చాలా మంచి కార్యక్రమం జరిగింది. మనకు అందరికీ తెలుసు, LV ప్రసాద్ I institute చాలా మంచి హాస్పిటల్, పేరిక ప్రపంచవ్యాప్తంగా పేరున్నది. ముఖ్యంగా మన ఆసియా ఖండంలో చాలా నిరుపేదలకు కూడా సేవలు అందిస్తూ చాలా మంచి పేరు తెచ్చుకున్న సంస్థ అది. ఆ సంస్థ నుంచి మనకి ఇక్కడ డాక్టర్ దేవాంశ్ గారు, తర్వాత మన నిర్మల్ సుశ్రుత హాస్పిటల్ నుంచి డాక్టర్ రవీనా గారు ఇక్కడికి మన దగ్గరికి వచ్చి ముఖ్యంగా ఇది రెటినోపతి ఆఫ్ ప్రిమాచ్యూరిటీ, ఆర్ఓపి అంటారు దీన్ని. ఇది ముఖ్యంగా ఈ నవజాత శిశువులలో, అంటే నెలలు నిండని నవజాత శిశువులలో, తర్వాత బరువు తక్కువగా పుట్టిన శిశువులలో ఇది వస్తుంటుంది. దీనికి ముఖ్య కారణము చాలా అంటే ఈ నెలలు నిండకుండా పుట్టడం వల్ల, అంటే ఈ రెటీనా లోపల, కంటి లోపల ముఖ్యమైనటువంటి రెటీనా ఏదైతే ఉందో, అంటే మన చూపుకు ముఖ్య కారణము, తర్వాత చాలా ముఖ్యమైనటువంటి భాగము కంటి లోపల, అంటే మనం చూసే ప్రతి ప్రతిబింబం కూడా ఆ రెటీనా మీద పడుతుంది. ఆ రెటీనా లోపల ఈ రక్తనాళాలు అనేటివి డెవలప్ అవుతాయి. అవి గర్భంలో ఉన్నప్పుడు నాలుగు నెలల నుంచి మొదలైపోయి తొమ్మిది నెలల ప్రాంతం లోపల అక్కడ పూర్తిగా పూర్తిగా జరుగుతుంది. అయితే ఎవరైతే నెలలు నిండకుండా పుడతారో, ఎవరైతే తక్కువ బరువుతో పుడతారో వాళ్ళ లోపల ఈ రక్తనాళాలు లేకపోతే ఈ కేశనాళికలు అనేటి ఈ పెరుగుదల ఆగిపోతుంది. అది పుట్టిన తర్వాత అది మళ్ళీ తన అస్తిత్వం కొరకు రెటీనా తన సొంతంగా తన రక్తనాళాలను పునరుత్పత్తి చేస్తుంది. కాబట్టి ఆ క్రమం లోపల అది అస్తవ్యస్తంగా తయారైపోయి తర్వాత అంటే ఇంట్రాకులర్ ఇంజెక్షన్, అంటే కంటి లోపల విట్రియస్ అనే భాగం ఉంటుంది, దాంట్ లోపలికి ఇంజెక్షన్ చాలా నైపుణ్యంతో కూడిన పని ఇది. ఇది చాలా నైపుణ్యం ఉన్నటువంటి డాక్టర్లు మాత్రమే ఇవ్వగలుగుతారు. అందులో చాలా నైపుణ్యం ఉన్నటువంటి మన డాక్టర్ దేవాంశ్ గారు ఇక్కడికి వచ్చి తన సర్వీస్నిచ్చి ఇప్పుడు ఉన్న ఇద్దరు పిల్లల యొక్క కంటి చూపును కాపాడడం జరిగింది. తర్వాత అట్లా ఇంట్రాకులర్ ఇంజెక్షన్ విట్రియస్ భాగం లోపల ఇచ్చి ఇవ్వడం ఒకటి. తర్వాత ఇంకా ఎక్కువగా ఉంటే లేజర్ థెరపీ ఉంటుంది. ఇంకా ఒకవేళ రెటీనా డిటాచ్మెంట్ ఉంటే అవసరమైతే సర్జరీ కూడా చేయాల్సి ఉంటుంది. ఇదంతా చాలా వ్యవ వ్యయ ప్రసా ప్రయాసలతో కూడినటువంటి వ్యవహారం కాబట్టి ఇప్పుడే ఈ దశ లోపలనే మన డాక్టర్ రవీనా గారు, అంటే మేము రొటీన్గా దాన్ని చాలా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ చిన్న నవజాత పిల్లలు కాబట్టి వాళ్ళ కంటి చూపు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కరెక్ట్ టైం లోపల మనము డాక్టర్ రవీనా గారిని పిలిచి ఇక్కడ ఆర్ఓపి స్క్రీనింగ్ చేయించడం జరిగింది.
డాక్టర్ రవీనా గారు LV ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో ఆ, డాక్టర్ సుభద్రా జలాని ఆధ్వర్యం లోపల ఈ ఆర్ఓపి స్క్రీనింగ్ అనే ఫెలోషిప్ చేయడం జరిగింది. ఆ స్క్రీనింగ్ చేయడం మూలంగా మనం ఇదివరకు జరుగుతున్నటువంటి అనేక చిన్నపిల్లల్లో జ ముఖ్యంగా అంధత్వానికి ఒక ప్రధాన కారణమైనటువంటి రెటినోపతి ఆఫ్ ప్రిమాచ్యూరిటీ, అంటే నెలలు నిండక ముందు పుట్టిన పిల్లల్లో జరిగే ఒకానొక ప్రమాదకరమైనటువంటి కంటి చూపును కోల్పోయే అనే వ్యాధి మనము తరచుగా గమనిస్తున్నామని చెప్పేసి LV ప్రసాద్.